శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాస్మితః గోత్రభవస్య గోత్రోద్భవాయ పాండవుల గోత్రభవస్య యజమానవేశ్య శేఖర్ నామధేయస్య సరస్వతీ నామధేయస్య శృతి నామధేయస్య రామ్ చరణ్ నామధేయస్య శివకుమార్ నామధేయస్య శిరీష నామధేయస్య రిత్విక్ నామధేయస్య కృతిక్ నామధేయస్య కృతికా నామధేయస్య భాగ్య నామధేయస్య వెంకటయ్య నామధేయస్య దివ్యా నామధేయస్య మణిదీప్ నామధేయస్య పెంటయ్య నామధేయస్య దివ్యా నామధేయస్య మణిదీప్ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారింగిన వృత్తరింగిన ఉద్యోగరింగిన అత్యంత అనుకృత ఫలితస్తో శ్రీమన్మహాశ్రీశాస్త్రంగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదస్తో పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ శాస్త్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధ సంహితః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీత శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రాపయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. పదమంగళ నీరాజనం కృత్వా ఓం ఘోరేభ్యో సఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వధర్మేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాదేవ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
మాది హైదరాబాద్ గ్రామం, షాబాద్ మండల్. నా పేరు ఆర్ శేఖర్. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మాతృదేవ అనాథాశ్రమంలో నూట యాభై మందికి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇలాంటి వారికి భోజనం చేయడం వల్ల మాకడంగా మనశ్శాంతి ఉంటది. ఇంతకుముందు ఈ మాతృదేవ అనాథాశ్రమంలో నా క్లాస్మేట్ అయిన సూర్య యాదవ్ వల్ల నాయన వర్ధంతి సందర్భంగా ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఆయా ఆ తర్వాత ఈ అనాథాశ్రమం గురించి నేను ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో చూసి ఇలాంటి వారికి మన వంతు సాయం, ఈ పొద్దు రేపు ఏముంది, మనం ఏదో ఒక మందు బాటిల్ తాగి పార్టీలు చేసే కంటే ఇలాంటి వారికి అనాథలకు అన్నదానం చేస్తే బాగుంటది, మనకిటంగా మంచిగా ఉంటదని మేము అనుకొని మీ మాతృదేవ అనాథాశ్రమానికి ఈ రోజు నూట యాభై మందికి అన్నదానం చేస్తున్నందుకు మాకు మా సంతోషంగా ఉంది.